శ్రీమాత్రే నమః. ఇవి varahiamma నవరాత్రులకి ఏమేం సామాన్లు మనకి కావాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. అయితే ఇప్పటికే లేట్ అయిపోయిందండి వీడియో పెట్టడానికి, నాకు వాయిస్ ఇవ్వడానికి అది కుదరలేదు. వీడియో అయితే తీసాను కానీ ఇందులో కొన్ని వస్తువులు అయితే నాకు ఒక్కొక్క రీసెంట్గా ఈ మధ్యలో మిడిల్లో శారీ ఉంది కదా, ఆ శారీ అయితే రీసెంట్గా ఒక అక్క పంపించారనమాట. మొన్న వచ్చింది అక్క. దాంతోపాటు కొన్ని సామాన్లు ఇవన్నీ పంపించారు. వాటితో పాటు మనకి varahi navaratrulaki సింపుల్గా హంగులు ఆర్భాటాలకి పోకుండా ఏ రకమైన వస్తువులు ఉంటే మనం ఈజీగా చేసేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఇవైతే మాత్రం మనకి అమ్మ తెచ్చుకుంది, అమ్మకి ఎంతో ప్రేమతో వాళ్ళ పిల్లలు పంపించారనమాట. ఇందులో మనం కొన్న ఏమీ లేవండి, అమ్మ తన అంతటా తానే తెచ్చుకుంది. ఇంకో సారీ అయితే పక్కన ఎక్కడో ఉన్నాయి, 2 సారీలు ఎక్కడో పెట్టేశాను, నాదొకటి వేరేదొకటి. ఇంకైతే మాత్రం ఈ వీడియోలో ఇంకేమేం కావాలో మాత్రం చూపిస్తున్నాను. పసుపు ఎక్కువ కావాలండి, పసుపు తీసుకోండి, ఒక పావు కేజీ అలా తీసుకోండి. దాంతోపాటు అమ్మని మీరు ఆరాధించుకోవాలంటే పసుపు ముద్దలో తయారు చేసి పెట్టుకోవాలంటే మీరు ఎక్కువ తీసుకోండి, పావు కేజీ అట్లా తీసుకుని అమ్మకి పెట్టేసుకోండి. ఇంకా కుంకుమ కూడా ఒక పావు కేజీ తెచ్చి పెట్టేసుకోండి, ఎందుకంటే మీరు కుంకుమ పూజ చేసుకుంటారు కాబట్టి కుంకుమ కొంచెం ఎక్కువే కావాలి. 2 పూట్ల మనం కుంకుమ పూజ చేసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువే తెచ్చుకోండి, మిగిలిన పర్వాలేదు కదా, ఇంట్లో పసుపు కుంకుమ ఎప్పుడు అలా ఉంటాయి. నెక్స్ట్ అమ్మకి నైవేద్యానికి ఈజీగా ఉండడానికి ఇది ట్రిక్ అనమాట. బెల్లం తెచ్చుకుని ఒక డబ్బాలో పోసుకుని చితక్కొట్టి పోసేసుకోండి. ఒక 5 డేస్కో 4 డేస్కో పోసుకోండి, ఎందుకంటే మన చేయి తగిలితే బెల్లం కొంచెం పులప వాసన కింద వస్తుంది కాబట్టి బెల్లం అలాగా కొట్టేసి పెట్టేసుకోండి. కచ్చపచ్చ కింద కాకుండా కొంచెం మెత్తగానే నలిపి పెట్టేసుకోండి, ఎందుకంటే బెల్లం పానకం కలుపుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. కొంచెం పెద్ద ముక్కలు ఉన్నాయనుకోండి పర్వాలేదు, ఎందుకంటే అవి గణపతికి కానీ అమ్మకి అన్నం పెట్టినప్పుడు దాంట్లో పెట్టుకుని ఉంచుకోవడానికి మనం యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి బెల్లం మీరు అలా పక్కన పెట్టుకోండి. లేదంటే మీకు అవకాశం ఉంటే ఇలాగ పెద్ద ముక్కలు కూడా కొట్టి ఒక దాంట్లో పెట్టుకోండి. ఇలాగ పొడుం కింద కలిపి మనం పొడుం చేసేసి మొత్తం అంతా బెల్లాన్ని పొడుం చేసి పెట్టుకున్నామంటే ఈజీగా మనం వెంటనే వాటర్ గ్లాస్లో వాటర్ వేసుకుని పానకం కలిపేసుకోవడానికి మనకి ఈజీగా అయిపోద్ది అనమాట. అందుకనేసి మనం ఇలాగా మెత్తగా స్మాష్ చేసేసుకుని బెల్లం మొత్తం దంచి పెట్టేసుకుంటే ఒక డబ్బాలో వేసుకుని స్పూన్ వేసుకోండి. మళ్ళీ మన చేయి తగిలిందంటే అది కొంచెం స్మెల్ రావడము తేడా వస్తుంది కొంచెం బెల్లం, ఎందుకంటే మన చేయి తగిలిందంటే. కాబట్టి ఇలాగా ఓ పక్కన పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకు సరిపోద్ది. ఇంకా లాలిక్కలు కూడా తెచ్చేసుకోండి, ఇలాచీ కూడా తెచ్చుకుని వీటిని కూడా మిక్సీ పట్టేసుకోండి, పొడుం కింద చేసేసుకోండి. పొడుం కింద చేసేసుకుని ఇంకా టైట్గా ఉండే కంటైనర్లో డబ్బాలో పెట్టేసుకుంటే స్మెల్ పోకుండా ఉంటుంది. పానకంలో మనం కలిపి వేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటాయి అన్నమాట ఈ రెండు కూడా.
మనకి నెక్స్ట్ మళ్ళీ అక్షతలండి. అక్షతలు నేను ఇంకా కలపలేదు. ఎరుపు అక్షింతలు ఉండాలి అమ్మ పూజకి ప్రధానం. కుంకుమ, కొంచెం ఆవు నెయ్యి వేసి బియ్యంలో కలిపేసుకుని పసుపు అక్షింతలు ఎరుపు అక్షింతలు రెండు పెట్టుకోండి. ఇంకా ఒత్తులు కూడా తెచ్చే పెట్టుకోండి, ఎక్కువే పెట్టుకోండి. ఎందుకంటే రెండు పూట్ల మనం దీపారాధన చేసుకుంటాం కాబట్టి మనకు కొంచెం ఎక్కువే కావాలి. ఆయిల్ బాటిల్ నేను ఆల్రెడీ తెచ్చేసుకుని పెట్టుకున్నాను, అది వేరే చోట ఎక్కడో ఉన్నది, లోపల పెట్టేశారు అమ్మ. నువ్వుల నూనె వేసి నేను వాడతాను దీపారాధనకి. మీకు ఒకవేళ అవకాశం ఉంటే ఆవు నెయ్యి కూడా వాడుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె కూడా వాడుకోవచ్చు. ఈ మూడిట్లో అమ్మకి దీపం పెట్టుకోవచ్చు. దాంతోపాటు మీరు నిత్య దీపానికి కూడా ఇవే వాడుకోవచ్చు, ఏమీ ఇబ్బంది ఉండదన్నమాట. నెక్స్ట్ అమ్మకి చందనం పౌడర్ దొరుకుతుందండి. ఇది కూడా మనకి ఒక అక్క పంపించింది చందనం పౌడరు. ఇలాంటి చందనం పౌడర్ తీసుకోండి. చందనం పౌడర్ తీసుకుని దాన్ని కలిపి ఎప్పటికప్పుడు అమ్మకి 2 పూట్ల గంధం ఇవ్వండి. లేదు మీకు ఇంకా ఓపిక ఉండి సాన కూడా ఉందంటే ఇలాంటి గంధం చెక్క ఉంటుంది. ఈ గంధం చెక్క తీసుకుని డైలీ దాన్ని నూరేసి ఎప్పటికప్పుడు పూజ ఇంకా మొదలు పెడుతున్నాం అనిపించుకుని నూరుకుని అమ్మకి గంధం ఇచ్చుకున్న అలా కూడా మంచిది. హారతి కర్పూరం బిళ్ళలు రోజుకి 2, 4 అవుతాయి ఇంచుమించు, మీ వాడకం బట్టి ఉంటుంది. అవి కూడా కొంచెం ఎక్కువే తెచ్చుకోండి. ఒక రోజుకి 2 అన్నా మనకి 10 రోజులకి 20 బిళ్ళల పైన అవుతాయి కాబట్టి అవి కూడా కొంచెం ఎక్కువే తెచ్చుకొని పెట్టుకోండి. అగరవత్తులు కూడా సువాసన మంచి స్మెల్ వచ్చేవి తెచ్చి పెట్టుకోండి. ఇవి అంటే మనకి డైలీ అమ్మకి ధూపం అంటే ఎక్కువ ఇష్టం varahiamma కి, కాబట్టి అగరబత్తులు కూడా మంచి బాగా స్మెల్ వచ్చేవి తెచ్చి పెట్టుకోండి, ధూపం ఎక్కువ వచ్చేది. కాకపోతే 2 కానీ 3 కానీ వెలిగించుకోండి, ఎక్కువ వెలిగించొద్దు, ఎందుకంటే కెమికల్స్ కలిసినాయి కాబట్టి మన హెల్త్కి ఏదన్నా దెబ్బ కొట్టే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు నిత్య పూజలు కూడా మంచివే వాడండి. స్మెల్ వస్తున్నాయి కదా అనేసి కెమికల్వి ఎక్కువ వాడొద్దు, సహజంగా ఉండే ఉంటాయి కదా, అలాంటివి ఏమన్నా ఉంటే మాత్రం తీసి యూస్ చేసుకోండి. ఇవి సాంబ్రాణి కప్స్ అండి. సాంబ్రాణి అమ్మకి మనం ఇన్స్టెంట్గా అంటే ఇప్పుడు ఎవరికి బొగ్గులతో చేసేవి కానీ నిప్పులతో చేసే సాంబ్రాణులు కొంతమందికి ఉండట్లేదు కదా. అంటే బయట సిటీస్లో అది ఉండడం వల్ల పొయ్యిలు అవి లేక అలా అవి ఛాన్స్ ఉండట్లేదు కాబట్టి ఇలాంటి సాంబ్రాణి కప్స్ అనేవి ఉంటాయి. అవి తెచ్చుకుని పెట్టుకుని మనం సాంబ్రాణి వేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. ఈ కప్స్ని మనం దీపం దగ్గర పెట్టేసి వెలిగించేస్తే ఇది అంటుకుంటుంది. అంటుకుంటం వల్ల ఏంటంటే సాంబ్రాణి ఆటోమేటిక్గా స్మెల్ అనేది అమ్మకి వచ్చేస్తుంది. ఇది 2 పూటలు వేసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఒకవేళ సాంబ్రాణి నిప్పులు వేసుకునే అవకాశం ఉంటే మాత్రం ఇలాగ నూరేసి సాంబ్రాణి ఒక డబ్బాలో వేసి పెట్టేసుకోండి, ఒక డబ్బాలో. అది ఇంకా మీరు దాని నిప్పుల మీద మనం ఇన్స్టెంట్గా డైలీ నూరుకోకుండా వేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది అనమాట సాంబ్రాణి. ఇది బెస్ట్. ఇది మీకు కుదరకపోతే మాత్రం వాటిని వెలిగించుకోండి. మీకు రెండిట్లో ఏది కుదిరితే అది ఈజీగా చేసుకోవడానికి ట్రై చేయండి. కానీ అదే చెప్తున్నాగా అమ్మకి ఇష్టమైనవి మాత్రం ధూపం అది ఎక్కువ ఉండేలా చూసుకోండి. అమ్మకి డైలీ తమలపాకులు పెట్టి తాంబూలం పెట్టాలి కాబట్టి ఒక్కళ్ళు తెచ్చేసుకుని ఒక డబ్బాలో వేసి పెట్టుకోండి.
మనకి ఈజీగా ఉండడానికి ఇవన్నీ కూడా, ఇవన్నీ మనం ఒక పక్కన పెట్టుకున్నామంటే పూజకి మనకి రైట్ సైడ్లో పెట్టుకున్నామంటే ఈజీగా అన్నీ చేసుకోవడానికి ఉంటుంది. ఇలా ఒక డబ్బాలో పెట్టేసుకుంటే మనం ఒక్కలన్నీ పోగు పెట్టేసుకుని ఒక తెచ్చుకోండి, ఒక 100 గ్రాములు ఒక్కలు తెచ్చేసుకుని ఒక డబ్బాలో వేసుకుని పక్కన పెట్టేసుకోండి. డైలీ ఒక 2-3 తమలపాకులు పెట్టుకోవడం, అమ్మకి అందులో పొద్దుట సాయంత్రం తాంబూలం పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇందాక చూపించినవి కాకుండా ఇవి సాంబ్రాణి కలికలు ఉంటాయండి, అంగుళం సైజులో ఉంటాయి. ఒకవేళ మీకు అవి కొనలేను అనుకుంటే సింపుల్గా ఇవి కూడా మీరు కొని తెచ్చుకోవచ్చు. ఇవి కొని తెచ్చుకుని అమ్మకి ధూపం వేసుకోవచ్చు. ఇంకా మీకు కుదిరినప్పుడల్లా అమ్మకి కొబ్బరికాయ కొట్టడానికి ట్రై చేయండి. కలసం పెట్టుకునే అవకాశం ఉంటే మాత్రం వాళ్ళు కూడా ఇదిగో ఇలా కొబ్బరికాయ అనేది తెచ్చుకుని పెట్టుకోవాలన్నమాట. మీకు పొద్దుట కొట్టుకుంటారో సాయంత్రం కొట్టుకుంటారో అది మీ ఇష్టము, కొబ్బరికాయ అనేది అది ఆప్షనల్ అనమాట. కలసం పెట్టుకునే ఉద్దేశం ఉంటే మాత్రం ఫస్ట్ రోజుకి మీరు కలసం పెట్టే టైంకి కొబ్బరికాయ అనేది తెచ్చుకుని పక్కన పెట్టుకోండి. కలసానికి ఇంకా మామిడాకులు అవి కూడా మీరు జాగ్రత్తగా తెచ్చుకుని పక్కన పెట్టేసుకుని, అదే ఆ చెంబు ఏదైతే ఉందో అది తోమేసుకుని పక్కన పెట్టుకుని మీరు రెడీగా ఆ టైంకి అన్నీ అక్కడ పెట్టుకుంటే మీకు ఆ ఒక్క రోజుకి సరిపోద్ది కలసం. ఫస్ట్ రోజు రెడీ చేసుకోవాలి. ఇంకా అమ్మకి మంచి స్మెల్ వచ్చే పువ్వులు, ఇంకా ఎర్రటి పుష్పాలు మ్యాక్సిమం ఎర్రటి పుష్పాలని ఎక్కువ ప్రిఫర్ చేయండి. తర్వాత ఏంటంటే సీజనెటిక్గా ఏదంటే అప్పుడు ఆ టైంకి ఆ సీజన్లో దొరికే పువ్వులు ఉంటాయో అవి కూడా మీరు ఏ నవరాత్రి కన్నా ఆ పువ్వులని పెట్టుకోవడానికి చూడండి. అమ్మవారి పూజ కాబట్టి ఎరుపు ప్రధానం. ఇంకా అమ్మకి ఇష్టమైనవి నైవేద్యాల్లో మీరు ఈ దానిమ్మ గింజలను పెట్టుకోవచ్చు. ఎక్కువ శ్రమ పడకుండా మనం దానిమ్మకాయ తెచ్చుకుని ఒలిచి పెట్టాలండో, మళ్ళీ చెప్తున్నాను, ఒలిచే పెట్టాలి, కాయ కాయ పళంగా పెట్టొద్దు, మనం తినం కదా అలా పెట్టుకుని. అలాగే అమ్మకు కూడా కాయని ఒలిచేసి దానిమ్మకాయని అమ్మకి గింజల రూపంలో పెట్టండి. దాంతోపాటు మీరు తీపి దుంపలు ఉంటాయి కదా, చిలకడ దుంపలు కానీ బంగాళదుంపలు ఇలాగ ఏమన్నా సరే కందలు ఇలాంటివన్నీ కూడా అమ్మకి భూమిలో పండేవన్నీ చాలా ఇష్టము. బీట్రూట్ ఇలాంటివి వాటితో మీరు ఏదన్నా తయారు చేసి పెట్టగలిగితే నైవేద్యం తయారు చేసి పెట్టండి. శాకాన్నం అంటారు కదా, నవరాత్రుల్లో వండుతారు దేవి నవరాత్రుల్లో, అలా శాకాన్నం కూడా మీరు వండి అమ్మకి పెట్టుకోవచ్చు. ఇంకా పసుపు కొమ్ములు కూడా చాలా ఇష్టం అనమాట అమ్మకి, ఎందుకంటే భూమిలో పండేదే కదా పసుపు కొమ్ములు కూడా. వాటిని మీరు అమ్మకి పూజకి యూజ్ చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు వస్తే పసుపు కొమ్ములు కూడా మాల కట్టి అమ్మ ఫోటోకి కానీ విగ్రహం ఉంటే విగ్రహానికి కూడా వేసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం, ఇంకా మీకు ఓపికను బట్టి మీకు ఏది అవకాశం ఉంటే దాన్ని అమ్మకి పెట్టుకోండి. ఇంకా అమ్మకి దీపం పెట్టుకుంటాం కాబట్టి దీపంలో మీరు ఇత్తడి ప్రమిదలు వాడాలనే రూల్ లేదు. మా varahiamma కి మట్టి ప్రమిదలు అంటే చాలా ఇష్టము. ఒకవేళ మీకు అవకాశం ఉండి తెచ్చుకోగలిగితే మట్టి ప్రమిదల్లో మీరు దీపారాధన చేసుకోండి. అమ్మకి చాలా ఇష్టం అనమాట. నేను అన్నీ కూడా ఇందులో ఏం చూపిస్తున్నానంటే చాలా సింపుల్గా ఉండే మాత్రమే చూపిస్తున్నాను, సాధారణంగా చేసుకోవడానికి. ఇలాంటి మట్టి ప్రమిదలు మీరు ఒకదాని మీద ఒకటి పెట్టి దీపారాధన చేసుకుంటే సరిపోద్ది అమ్మకి 2 పూటలు. అది తోమేసుకుని తర్వాత పెట్టేసుకోండి. ఒకవేళ అఖండం పెట్టి మీరు ఒకవేళ అఖండం పెట్టి అఖండ దీపం పెట్టుకునే ఉద్దేశం ఉంటే మాత్రం దీని మీద పెద్దది ఉంటుంది, ఒక జానుడంతా ఉండి 2 అంగుళాల లోతు ఉంటుంది పెద్ద మట్టి మూకుడి. అది తెచ్చుకుని దాంట్లో మీరు దీపారాధన చేసుకోండి. దానికి అఖండ దీపానికి దానికి పెద్ద ఒత్తు వేసుకోవాలన్నమాట. అది పెద్ద ఒత్తు బయట అమ్ముతారు, అది మీరు తయారు చేసుకోవచ్చు. గుడ్డ ఒత్తు కింద కూడా మీరు తయారు చేసుకుని పెట్టుకోవచ్చు.
దాంతోపాటు మీకు ఇత్తడి కుందులు చిన్న చిన్నవి ఉన్నా పర్వాలేదండి, మీకు సైజుతో సంబంధం లేదు, మీకు ఉన్నంతలో చేసుకోండి. నేను ప్రతిదీ కూడా నేను ఇప్పుడు చూపించేది ఏంటంటే మనకున్నంతలో అమ్మని ఎంత బాగా చూసుకోవాలని మాత్రమే చూపిస్తున్నాను. ఇవందరికీ మ్యాక్సిమం అందరి ఇంట్లోనే ఉంటాయి, పూజ చేసే వాళ్ళందరి ఇళ్ళలోనే ఉంటాయి. దీనికోసం అంటూ మనం ప్రత్యేకంగా తెచ్చేది ఏమీ ఉండదు, అందుకనేసి మీకు ఇవి చూపిస్తున్నాను అనమాట. నా దగ్గర చిన్న అంగుళం కుందులు కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా నేను పెట్టుకుని పూజ చేసుకుంటాను. అంటే ముందు రోజు తోమేసుకుని పక్కన పెట్టేసుకుంటాను అనమాట, ఈజీగా ఉండడం కోసం. ఇలాంటి ప్లేట్లు కూడా మనకు ఉంటే ఈజీగా అవుతాయండి. ఎందుకంటే గమ్మున మనం అమ్మకి ప్రసాదం పెట్టడానికన్నా ఆచమనం చేసి నీళ్ళు అరివెనంలో వేసుకోవాలి కదా, దానికైనా కానీ గణపతిని పెట్టుకోవడానికి, దీపం సామాన్లు పెట్టుకోవడానికి ఉంటే మనకి ఈజీగా బెల్లం ముక్కలు పెట్టుకోవడానికి అది బాగుంటుంది. ఈ పళ్ళెం కూడా మనకి అక్క పంపించింది ఈ సామాన్లతో పాటు. ఈ పళ్ళెంలో మీరు ఏం చేసుకోవచ్చు అంటే అమ్మకి నైవేద్యం పెట్టుకోవచ్చు. ఇలాంటి కొంచెం పెద్ద పళ్ళెం ఉందంటే దాంట్లో అమ్మకి అన్నం వండి పెట్టుకోవడానికి కానీ, దానిమ్మ గింజలు, తీపి దుంపలు మనకి ఏం దొరికితే అవి ఈజీగా పెట్టుకోవడానికి బాగుంటుంది. దాంతోపాటు మీరు అమ్మని ఒకవేళ పెట్టాలనుకున్నప్పుడు బియ్యం పోసి పెడతాం కదా నవధాన్యాలు, కానీ పెట్టినప్పుడు అమ్మని ఇందులో పెట్టుకుంటే మనకి ఈజీగా చిన్న పళ్ళెం కాబట్టి స్పేస్ ప్లేస్ కలిసి వస్తుంది అనమాట. దీంట్లోనే మీరు ఇంకా అమ్మని విగ్రహం ఏదైనా విగ్రహం ఉంటే పెట్టుకుని కుంకుమ పూజ చేసుకోవడానికి కూడా ఈ ప్లేట్ యూజ్ అవుద్ది. అంటే పెద్ద ప్లేట్ కదా, మనకి 10 రోజులకి ఎక్కువ కుంకుమ అవుద్ది కాబట్టి అందులో పెట్టుకోవచ్చు. ఇంకా పానకం కలుపుకోవడానికి ఇలాంటి గిన్నె కానీ లేదంటే ఒక గ్లాస్ కానీ చూసుకోండి, మీ ఇష్టం. ఇంకా రెండిట్లో ఎలాంటిది ఎలాంటి లోతు గిన్నె అయినా సరే గ్లాస్ అయినా సరే మంచినీళ్ళు పెట్టుకోవడానికి ఒక గ్లాసు, పానకం పెట్టుకోవడానికి ఒక గ్లాస్ చూసుకోండి. అన్నం పెట్టినప్పుడు మంచినీళ్ళు పెట్టాలి. పానకం అయితే మాత్రం ఇంకా 2 పూట్ల మాత్రం మస్ట్ అనమాట. పానకం కలిపేసుకుని ఈజీగా అమ్మకి పెట్టేసుకోండి. ఒకవేళ తక్కువ ప్రసాదం పెట్టాలి, ఎక్కువ అంటే మిగిలిపోతుంది, అది సరిగ్గా వినియోగం అవ్వట్లేదు అనుకుంటే ఇలాంటి చిన్న గిన్నె తీసుకుని దాంట్లో నైవేద్యం పెట్టుకుని అమ్మకి పెట్టుకోండి. ఇంకా హారతి ఇచ్చుకోవడానికి ఇలాంటి చిన్న సైజ్ అయినా సరిపోద్ది. మీకు పెద్దది పంచివత్తులున్నా ఎంత ఉన్నా పర్వాలేదు. స్టార్టింగే చూపిస్తున్నాను నేను అన్నీ కూడా, ప్రతిదీ కూడా తక్కువ నుంచే చూపించుతున్నాను నేను. నేను చేసుకునే విధానం ఇది. నేను ఇలాగే ఇలాంటి చిన్న చిన్న వస్తువులతోనే చేసేసుకుంటాను ఈజీగా. గంట ఉండాలి. ఇంకా హారతి ఇచ్చుకోవడానికి చిన్నది ఇది ఉంటే సరిపోద్ది. మరి మీకు దగ్గర పెద్దది ఉందనుకోండి యూస్ చేసుకోండి, పర్వాలేదు. పళ్ళెంలో పెట్టి కూడా హారతి ఇవ్వచ్చు అమ్మకి. మట్టి మూకుడులో కూడా పెట్టి హారతి కూడా ఇచ్చుకోవచ్చు, మీ ఓపిక. మట్టి ప్రమిదలో పెట్టి డైలీ కూడా హారతి ఇచ్చేసుకోవచ్చు. ఇలాంటిది లేకపోతే ఉంటే మాత్రం ఇది యూస్ చేయండి. ఒకవేళ మీకు ఇది లేకపోతే ఒక పళ్ళెంలో, చిన్న పళ్ళెం ఇందాక చూపించిన పళ్ళెంలో పెట్టినా హారతి ఇవ్వచ్చు. ఇంకా అమ్మకి కలసం పెట్టుకోవడానికి ఇలాంటి చెంబోటి చూసుకోండి. అంటే మరి కలస పెట్టుకోవాలి కదా, దాంతోపాటు మనం డైలీ పూజ చేసుకున్నప్పుడు కలసారాధన ఉంటుంది డైలీ. ఆ కలస మళ్ళీ మనం కదపం కదా, పెట్టిన కదా కలస. డైలీ కలసారాధనకి ఇలాంటి చెంబోటి చిన్న సైజు ఉన్నా పర్వాలేదండి, ఇలా చిన్న సైజు ఉన్నా పర్వాలేదు. ఒక కలస చూసుకోవాలి. కలస చూసుకుని డైలీ సంకల్పం చెప్పుకున్నప్పుడు ఇది పెట్టుకుంటే సరిపోద్ది. మీకు సంకల్పం రాబోనే ఏమైనా సరే నండూరి గారి వీడియోస్ ఉంటాయి, నిత్య పూజ ఎలా చేసుకోవాలి, నవరాత్రి పూజ ఎలా చేయాలనేది, ఆ వీడియో పెట్టుకున్నా మీరు చేసుకోవచ్చు. ఇంకా మనం ఆచమనం చేసుకోవడానికి పంచపాత్ర ఉద్ధరిణి ఈ రెండు చూసుకోండి. ఒకవేళ మీరు ఆచమనం ఇవన్నీ మాకు తెలియదంటే చెప్తున్నాను కదా, డెమో వీడియోస్ చాలా ఉంటాయి నండూరి శ్రీనివాస్ గారివి, అవి చూసి మీరు చేసుకోవచ్చు, ఈజీగా అర్థమవుతాయి మీకు, అందుకు చెప్తున్నాను. ఒకవేళ మాకు అవి రావంటే నీళ్ళు మామూలుగా అమ్మ దగ్గర పెట్టేసి ఉంచేయండి. మీరు అలాగా షోడశోపచారాలు చేసే వాళ్ళకి ఇవన్నీ కావాలి. పంచోపచారాలు చేసినా కొంచెం చెయ్యాలి తప్పదు. అంటే ఇవేమి రాకపోయినా దీపం వెలిగించేసి ధూపం వేసేసి అమ్మకి నైవేద్యం పెట్టేసి అమ్మ నామజపం చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇంకా అమ్మవారి విషయానికి వచ్చినప్పటికి ఇలాంటి varahi మహావారాహి ఫోటో ఉంటే చూసుకోండి. శాంత స్వరూపంలో ఉంటుంది ఈ తల్లి, 8 భుజాలతో ఉంటుంది, నీలవర్ణంలో ఉంటారనమాట అమ్మ, ఎర్రటి చీర కట్టుకుని. ఇలాంటి అమ్మవారిని ఫోటోని మీరు చూసుకోవడం శ్రేష్టం. ఒకవేళ మీకు ఇంట్లో అమ్మవారి ఫోటో ఉంటే ఇది ఉన్నదో లేదో చూసుకోండి. ఒకవేళ మీరు తెచ్చి పెట్టుకోవాలనుకున్నా కూడా ఇలాంటి varahiamma ఫోటో మాత్రం తెచ్చి పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇంకొంచెం ఉగ్రకాలలో ఉన్న ఫోటో ఉంటుంది, అది వద్దు. కానీ ఇలాంటి ఫోటో ఉంటే మాత్రం తెచ్చి పెట్టుకోవడానికి ట్రై చేసుకోండి. లేదనుకోండి ఇలాంటి మన దుర్గమ్మ తల్లి ఫోటో అన్నా మీరు పెట్టి చేసుకోవచ్చు. మామిడాకులు కావాలండి, మర్చిపోయాను చెప్పడం, మామిడాకులు కావాలి. అలాంటి దుర్గమ్మ తల్లి ఫోటో ఉన్నా మీరు అమ్మకి చేసుకోవచ్చు. ఇలా శ్యామలాదేవి ఫోటో ఉన్నా సరే ఈ శ్యామలమ్మ ఫోటోకి మీరు చేసుకోవచ్చు. లేదు ఇలాంటి చిన్న చిన్న ఫోటోలు ఉన్నా చేసుకోవచ్చు, బాలమ్మ ఫోటోకి చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న సైజ్ ఫోటో ఉన్నా ఆ ఫోటో మీరు పెట్టుకుని చేసుకోవచ్చు. ఇంకా మీకు మీ ఓపిక, అమ్మవారి ఫోటో ఏ అమ్మవారి ఫోటో అయినా సరే మీరు పెట్టుకుని మీ ఇష్టానికి తగ్గట్టు పెట్టుకుని ఏ ఫోటో అయినా సరే ఇంకా పెట్టుకుని అమ్మకి పూజ చేసుకోవచ్చు. బెజవాడ కనకదుర్గమ్మ కానీ ఏ అమ్మ అయినా సరే, సరస్వతీదేవి ఫోటో, లక్ష్మీదేవి ఫోటో, ఏ ఫోటో ఉన్నా సరే మీకు దగ్గరలో మీ అవకాశాన్ని బట్టి అమ్మకి పెట్టుకుని పూజ చేసుకోండి. కలసం పెట్టినా, అమ్మవారి విగ్రహం పెట్టినా, పసుపు ముద్ద పెట్టినా కింద వేయడానికి బేస్కి బియ్యం చూసుకోండి. బియ్యం చెప్పడం మర్చిపోయాను, బియ్యం కూడా కావాలన్నమాట. వేసుకుని పెట్టుకుని అది అమ్మ విగ్రహాన్ని దాంట్లో పెట్టుకోండి. మీకు ఒకవేళ అవకాశం ఉంటే ఇంకో ఇలాంటి అమ్మ అందమైన అమ్మ ఫోటో పెట్టుకోండి. ఇంకా విగ్రహాలు నేనైతే ఈ లక్ష్మీదేవి విగ్రహానికి కుంకుమ పూజ చేసుకుంటాను. ఇప్పుడు కదండి, నాకైతే 5 years నుంచి ఈ అమ్మకే పెట్టి నేను కొత్త విగ్రహాలు ఏమీ తెచ్చుకొని ఉద్దేశం లేదు ప్రస్తుతం పెంచుకోవడానికి. 2 వేలు యూజ్ చేసుకుంటూ మృగముద్ర అంటారు కదా, దాంతో అమ్మకి కుంకుమ పూజ చేసుకోవడానికి ఇలాంటి చిన్న లక్ష్మీదేవి కానీ ఏ విగ్రహం అయినా చూసుకోండి. ఇలా ఈ కామాక్షి అమ్మ అంటే ఆర్టిఫిషియల్గా మనం పెట్టుకోవడానికి ఉంటుంది. లేదంటే అలా ఫోటో పెట్టుకుని కింద విగ్రహాలు ఏమీ లేకపోతే అలా చిన్న ఫోటో పెట్టుకుని దాని కింద మీరు చేసుకోవడానికి ట్రై చేయండి. అమ్మకి కుంకుమ పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. మీ ఓపికను బట్టి మీకు ఎలా ఉంటే అలా చేసుకోండి. ఇంకా అమ్మకి చదువుకోవడానికి లలిత సహస్రనామాల పుస్తకం ఇలాంటి పుస్తకం ఉంటే తెచ్చుకోండి. దాంట్లో మీకు ఇంకా కుదిరినంత మట్టుకి అమ్మకి ఎలా కావాలంటే అలా చదువుకోవచ్చు అనమాట. అన్నీ ఉంటాయి ఇందులో, స్తోత్రాలు అన్నీ ఉంటాయి కాబట్టి మీకు వచ్చినంత మాత్రంలో ఈ పుస్తకం ఉంటే ఈజీగా అన్నీ చదువుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. ఇంకా దేనికి తడుముకోకర్లేదు. ఇంకా దేవీ భాగవతం పుస్తకం ఉందనుకోండి, ఇంకా అలా మీరు ఆ 9 రోజులు మీకు అమ్మ దగ్గర కూర్చుని ఇంకా ఇలాంటివన్నీ ఫోన్లు ఇలాంటివన్నీ పక్కన పెట్టేసి, ఒకవేళ ఫోన్లో వినాలనుకుంటే వినండి, తప్పులేదు. కొంచెం జనాలతో అది మాటలు తగ్గించేసి దేవీ భాగవతం లాంటిది చదువుకోవడానికి ట్రై చేయండి. అమ్మకి సంబంధించిన అష్టోత్తరాలు, శతనామాలు ఇవన్నీ కూడా ఇందులో పుస్తకాల్లో ఉంటాయి కాబట్టి సహస్రనామాలు అవన్నీ కూడా మీరు చదువుకోవచ్చు. మీకు ఒకవేళ ఇలాంటి లలితమ్మ ఫోటో ఉన్నా కూడా మీరు పెట్టి పూజ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి లలితమ్మ ఫోటో లేదు, పాడైంది కాబట్టి నేను అది ఈ ఇది చూపిస్తున్నాను అనమాట. ఇలా దుర్గమ్మ ఫోటో కానీ లలితమ్మ ఫోటో కానీ ఏదైనా పెట్టుకోండి. ఇంకా బ్లౌజ్ పీస్ అయితే కలసం మీద కలసం పెట్టుకునే ఉద్దేశం ఉంటే మాత్రం ఇదిగో ఇలా బ్లౌజ్ పీస్ ఉండాలన్నమాట, చూసుకోండి. మీకు ఇంకా అమ్మకి ఎరుపు ఇష్టమే, పసుపు ఇష్టమే, పచ్చన ఏదైనా మీ ఓపిక బట్టి కలర్ తెచ్చుకుని బ్లౌజ్ పీస్ 4 పలకలుగా చుట్టేసి చిలకలాగా కలసం మీద పెట్టుకోవడానికి ట్రై చేయండి. నాకు ఒంటి చేత్తో పెట్టి చూపించడానికి కుదరట్లేదు కాబట్టి నేను మామూలుగా చూపించేస్తున్నాను. బ్లౌజ్ పీస్ కలసం మీదకైతే బ్లౌజ్ పీసు, గాజులు పెట్టాలి కలసం మీద కాబట్టి అవి రెండు చూసుకుని మీరు పక్కన పెట్టేసుకుంటే సరిపోద్ది కలసం మీదకైతే. ఇంకా అమ్మకి వేపాకులు అంటే చాలా ఇష్టము. మామిడాకులు వేపాకులు రెండు చూసుకోండి. నాకు అక్కడికక్కడ ఉన్నాయన్నీ చూపించేస్తున్నాను మీకు. పెద్ద వెతుక్కుని ఏం పెట్టట్లేదు నేను, అన్నీ మనకి దొరికే మాత్రమే నేను చూపిస్తున్నాను. అవి కూడా మీరు తెచ్చి పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అమ్మకి లాస్ట్ రోజు పెట్టే ఉద్దేశం ఉంటే తాంబూలం పెట్టుకోవాలంటే పెట్టుకోండి, అది మీ ఇష్టం. నేను ఖచ్చితంగా పెట్టాలని చెప్పట్లేదు. ఈ శారీ గాజులు ఇంకా పసుపు కుంకుమ ఇవన్నీ కూడా ఒక అక్క పంపించారని ఇందాక చెప్పాను కదా, ఆవిడ పంపించింది ఈ శారీ కూడా అమ్మకి కట్టమని. అక్క పంపించినట్టు చూపిస్తున్నాను మీకు. ఇలా పెట్టుకోవాలంటే మీరు శారీతో పళంగా అమ్మకి 9 days అమ్మ దగ్గర ఉంచేసుకుని లాస్ట్ రోజు అమ్మకి రూపంలో ఎవరినైనా సరే తీసుకొచ్చి ఒక ముత్తైదుకి తాంబూలం కింద ఇచ్చుకోవచ్చు. లేదంటే మీ ఇంట్లో వాళ్ళకి కూడా అది ఇచ్చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇంకా చేయడం లేదనేది మీ ఇష్టం, మీ ఓపికను బట్టి చూసుకోండి. అది సెంట్ కూడా ఉండాలండి, సెంట్ ఒకటి చూసుకోండి అమ్మకి ఇష్టమైనదే. పచ్చకర్పూరం ఇవన్నీ ఇప్పుడు చెప్పేవన్నీ కూడా ఆప్షనల్. మీకు ఒకవేళ అవకాశం ఉంటే తెచ్చిపెట్టుకోండి, లేకపోతే లేదు. పచ్చకర్పూరం కానీ సెంట్ కానీ ఇవన్నీ కూడా మీకు అవకాశాన్ని బట్టి తెచ్చుకుని పెట్టుకోండి. అమ్మకి అద్దంలో డైలీ మీకు అవకాశం ఉంటే అద్దంలో చూపించండి. ఇవన్నీ కూడా పెట్టాల్సిన సువాసిని తాంబూలంలో పెట్టాల్సినవి అనమాట. ఇవన్నీ గాజులు, బొట్టు పిల్లలు, ఈ జవ్వాజు ఉంటుంది కదా, జవ్వాజు అమ్మవారి పీఠం పెట్టిన తర్వాత నాలుగు పక్కల జిమ్మండి, కొంచెం స్మెల్ అమ్మకి సుగంధంగా వస్తుంది కాబట్టి జవ్వాజు, కాటుక, కోను ఇవన్నీ కూడా. ఇంకా అమ్మకి ఇచ్చేవి తాంబూలంలో ఇచ్చేవి పారాణి ఉంటుంది కదా, పారాణి అలాంటివన్నీ కూడా మీరు పెట్టుకుని తాంబూలంలో పెట్టుకోవచ్చు. ఇదైతే ఒక శారీతో వచ్చిందనమాట ఈ సెట్. ఆ శారీ ఎక్కడుందో లోపల పెట్టాను నేను, బీరువాలో పెట్టారనమాట మా అమ్మగారు. అది తీయడం కొంచెం అవ్వలేదు కాబట్టి ఇవి మిగిలిన వాటితోనే చూపించేస్తాను. ఇవన్నీ కూడా మీ ఇష్టం, మీ ఓపిక మాత్రమే. ఇవి ఉంటే అమ్మకి పెట్టుకుని ఎవరికైనా ఇవ్వడమో మీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వడమో చేయొచ్చు, లేకపోతే అట్లా లేదు. ఇంకా పెట్టాలని రూల్ ఏం కాదు, కాకపోతే చూపిస్తున్నాను అంతవరకే. ఇంకా మీ ఓపికను బట్టి అన్నీ అమ్మకి తెచ్చుకుని పెట్టుకోండి. భయాలకు పోవద్దు, ఏ రకంగానూ కూడా ఇది అవ్వద్దు. మీకు ఉన్నంతలో అమ్మని చక్కగా పూజ చేసుకోండి. ఎవరెవరో చెప్పేవి వినొద్దండి, చెప్పేవాళ్ళు 100 చెప్తారు, అవన్నీ కూడా మీరు వినొద్దు. మీకు అమ్మకి చేసుకోవాలని మీకు మాత్రం మనసుకి అనిపిస్తే, చేసుకోవాలని అనిపిస్తే మాత్రం పక్కగా ఎటువంటివి వెతుక్కోకుండా ఈజీగా చేసుకోండి, భయాలకు పోకుండా. ఒకవేళ కనుక లేదనుకుంటే నిత్య దీపారాధన కింద కూడా చూసుకోండి. నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టేశాను ఇవన్నీ చెప్పి.
ఇంకా అన్నీ కూడా లైవ్ కానీ పెట్టడానికి ట్రై చేస్తాను. అమ్మకి సారీ విగ్రహం తయారు చేసి సారీ మాత్రం మార్చినప్పుడు మీకు వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీ అవకాశాన్ని బట్టి, మీ ఇదిని బట్టి మాత్రం మీరు పూజ చేసుకోండి. ఉద్వాసన చెప్పాలనుకుంటే 15 చెప్పుకోవచ్చు, లేదంటే 17 బుధవారం కూడా చెప్పుకోవచ్చు. మంగళవారం చెప్పొద్దండి 16. మీ ఓపికను బట్టి ఇంకా అమ్మకి పూజ చేసుకోండి. ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఎవరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా భయపడొద్దు, అవి వినొద్దు. అలాంటివి చెప్పే వాళ్ళని మీరు పట్టించుకోవద్దు. మంచిని మాత్రం తీసుకోండి. అమ్మ అమృతవర్షిణి, మనల్ని ఏం భయపెట్టదు, మనల్ని ఆ తల్లి పాడు చేయదు. కాబట్టి కుదిరినంతలో చేసుకోండి. శ్రీమాత్రే నమః.